భారతమాత ముద్దుబిడ్డ, ప్రపంచ దేశాలు హర్షిస్తున్న గొప్ప నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారిని ఈ దేశంలో ఆయన చేస్తున్న పరిపాలనా విధానాల పట్ల అసూయ చెంది ఆయన మీద వ్యక్తిగతంగా విమర్శలు చేయలేకపోయినటువంటి ఈ దేశంలో ఉన్న ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ గారి తల్లి పట్ల అనుచితంగా, అవమానకరంగా మాట్లాడడం అనేది భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు విరుద్ధమైనటువంటి మాటలు అవి. ఈ ఎవరైనా ఎవరి తల్లినైనా తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నారు. నరేంద్ర మోడీ గారు తల్లి పోయినప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని నాయకులు అనేక కోట్ల మంది సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఈ దేశంలో ఉన్నటువంటి సాంప్రదాయాన్ని ప్రపంచ దేశాలు గుర్తించి తల్లికి గౌరవించేటువంటి ఒక సాంప్రదాయం ప్రపంచానికి బాటగా చూపించినటువంటి దేశం భారతదేశం. అలాంటి పరిస్థితుల్లో ఇటాలియన్ బిడ్డగానే నువ్వు ఈ దేశంలో మాట్లాడుతూ ఇటాలియన్ సంస్కృతిని దేశంలో పెంపొందించాలనే ప్రయత్నంలో భాగంగా రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ గారి తల్లి పట్ల నువ్వు మాట్లాడినటువంటి మాటలు, కించపరిచి మాట్లాడేటువంటి మాటలు తక్షణం ఉపసంహరించుకుని ఆ తల్లికి క్షమాపణ చెప్పాలి. అత్యంత కష్టంగా కుటుంబాన్ని పోషిస్తూ తాను ఏ ప్రధానమంత్రి సిగ్గుపడకుండా చెప్తాడు, నా తల్లి కష్టపడి మమ్మల్ని పెంచి పోషించింది, పాసి పని చేసిందని. నీ తల్లి ఈ ఇంగ్లాండ్లో కానీ ఆవిడ చదువుకున్న దేశంలో కానీ సెకండ్ పని ఏం చేసింది అనేది నువ్వు చెప్పగలిగే ధైర్యం నీకు ఉంటే, దమ్ముంటే చెప్పు. జగన్, నీ తల్లి గురించి కూడా అనేక కథనాలు ప్రపంచంలో ఉన్నాయి, నీ తండ్రి గురించి కూడా అనేక కథనాలు ప్రపంచంలో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక దేశ ప్రధానమంత్రి ఈ దేశానికి కాకుండా ప్రపంచానికి దిక్సూచిగా ఉన్నట్టు నరేంద్ర మోడీ పట్ల అసూయతో నువ్వు చేస్తున్నట్టు ఈ ఆరోపణలు మాకు ఎంతో భారతదేశానికి, భారతదేశ ప్రజలకి, ప్రపంచంలో మోడీ గారిని హర్షించేటువంటి వ్యక్తులకి కూడా అది కించపరిచే రీతిగా ఉంది. తక్షణం నువ్వు నీ మాటలను ఉపసంహరించుకోవాలి, ఈ జాతికి క్షమాపణ చెప్పాలి. ఈ జాతికే కాదు ఏ తల్లికి కూడా నువ్వు ఈ రకమైనటువంటి అనుచిత వ్యాఖ్యానాలు చేయకుండా నువ్వు తలదించుకుని ప్రవర్తించాలని చెప్తున్న ప్రతిపక్ష నాయకుడికి ఈ దేశంలో ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్తాం అనేసి నిత్యము నరేంద్ర మోడీ గారిని ఆ కుటుంబాన్ని కించపరిచే రీతిగా మాట్లాడేటువంటి వ్యక్తి. తల్లి మరణిస్తే తాను అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమం అంతా కూడా ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేయకుండా తనకున్నటువంటి సమయాన్ని కొద్దిగా కేటాయించుకుని వెంటనే ప్రభుత్వ కార్యకలాపాల్లో పాల్గొన్నటువంటి ప్రపంచంలో ఒకే ఒక్క నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఆయన పట్ల నువ్వు ఈ రకంగా వ్యవహరించడం అనేది చాలా బాధాకరంగా ఉంది. తక్షణం నువ్వు ప్రతిపక్ష నాయకత్వపు బాధ్యతలకు రాజీనామా చేసి ప్రధాని నరేంద్ర మోడీ గారికి క్షమాపణ చెప్పాలని బేషరతుగా మేము డిమాండ్ చేస్తాం.